నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి సేద్యపు ఎద్దుల ధరలు అనేవి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సేద్యపు ఎద్దులు అంటే వ్యాపారస్తులు, రైతులు ఉంటారు ఇక్కడ. ఒకసారి అయితే వాటి ధరలు అడిగి తెలుసుకుందాం. పాల పాల దూళ్ళు ఉంటాయి. ఇక్కడైతే నేను ఒకసారి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నారు రేటు ఇవి?
ఏమో చెప్తున్నాను.
ఆ? ఏమైంది?
ఏం లేదు పోనా.
అసలు వీళ్ళైతే వ్యాపారస్తులు కాబట్టి వాళ్ళు చెప్పరు. ఇక్కడైతే రేట్ అయితే చెప్పట్లేదు. ఒకసారి ఇక్కడ ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు మరి ఏం చెప్తున్నారు అనేది. పెద్ద సైజు గిత్తలు అయితే ఉన్నాయి. చాలా వరకు అయితే వ్యాపారస్తులు రేట్లు అనేటివి చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ టైం పోయినప్పుడు ఎద్దులు అనేవి తక్కువ రేటు అనేటివి ఇయ్యరు అంటారు కొనేటోళ్ళు రేటు. ఓకే, ఇక్కడ అయితే ఉన్నాయి. ఒకసారి గిత్తలు ఇవి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నారు రేటు?
180.
1,80,000 చెప్తున్నా. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు వందల.
ఆ?
రెండు రెండు వందల.
రెండు పళ్ళతో ఉన్నాయి. సేద్యమైనా చెప్పరా, సేద్యమైనా?
పోలే పోలే.
ఎవరు?
రాయనపల్లి.
రాయనపల్లి. వ్యాపారమా?
రైతే.
రైతేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి రాయనపల్లి అంట. ఎద్దులు వచ్చేసి దూళ్ళు పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. రెండు పళ్ళతో ఉన్నాయంటుండే ఇతడు వచ్చేసి. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
970.
970.
55.
55.
03. 03.
03.
04.
04.
9.
9. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. ఓకే, పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అక్కడైతే ఉన్నాయి. ఒకసారి అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నా మరి. ఏం చెప్తున్నా అన్న రేటు?
250.
ఆ?
250.
2,50,000. సో వచ్చేసి 2,50,000తో అయితే రేట్ చెప్పింది. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఈ నాలుగు వంట ఉంది, అది రెండు వంట.
ఇది నాలుగు పళ్ళు ఉంది, అవతలది రెండు పళ్ళతో ఉంది అంట. ఎవరన్నా?
సాయంత్రం.
రాయనపల్లి. వ్యాపారం, రైతువా?
రైతులు.
రైతువేనా? రాయనపల్లి అని అంటారు. వీళ్ళది వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. అడిగిరాను ఎవరైనా?
అడుగుతారు.
ఎంతవరకు అడిగిరు?
మేము 180.
1.80 వరకు అడిగినరా? 1.80 వరకు అయితే అడిగినట్టు వీటిని. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒకసారి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోండి. రేట్ అని అనవసరమైన కాల్స్ అయితే చేయొద్దండి. అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేసి మాట్లాడండి. ఎందుకంటే చాలామంది వ్యాపారస్తులు కాంటాక్ట్ నెంబర్ ఇవ్వాలంటే కొద్దిగా ఇబ్బంది పడుతుండ్రు, ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నారు. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పనా?
83.
83.
74.
74.
41.
41.
60.
60.
61.
61. ఓకే, ఇట్లా కాంటాక్ట్ నెంబర్ వచ్చి రాయనపల్లి గ్రామం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం అయితే వస్తుంది. ఇట్లా పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తుంది. ఒకసారి అయితే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండు, కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోండి రేట్ అనేది. ఓకేనా?
అది మా వద్ద పట్టుకొచ్చిన, ఒకటి పట్టుకొచ్చిన ఒకటి. ఇంకోటి ఏం చెప్పండి?
52 అంటే నాన్న దూడ 10 మంది వాళ్ళకి చేస్తున్నా దూడ.
ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి. సరే అయితే అడుగుదాం రేటు. మళ్ళీ లేనట్టున్నారు వీళ్ళు. పెద్ద సైజ్ ఎద్దులు. అన్న, ఏం చెప్తున్నా రేటు?
1,70.
1,70,000. ఎన్ని పళ్ళు? పాల పళ్ళేనా ఇవి? 1,70,000 అంటే ఇవి చిన్న దూళ్ళు. 1,70,000 అంటే సరిపోయింది రేటు. ఇవి పెద్ద సైజు ఎద్దులు ఉన్నాయి, కానీ వీళ్ళైతే లేరు ఇక్కడ.
దానికోసం మనం ఇద్దరం
మన ఏం లేదు.
ఈ ఎద్దుల వాళ్ళు అయితే లేరు మరి ఎద్దుల దగ్గర అయితే. మీకు మార్కెట్ మాత్రమే చూపిస్తాను, ఎందుకంటే ఎద్దులు అంటే అన్నిటిని రేట్లు అయితే అడగలేము. ఏవి మంచిగా అనిపిస్తే దాంట్లో రేట్లు మాత్రమే అడుగుతున్నాను నేను. మిగతా మొత్తం ఒక మార్కెట్ చూపిస్తాను మీకు. మార్కెట్ అనేది ఎలాగుంటుంది, ఎన్ని ఎద్దులు వచ్చినాయి మార్కెట్కి. ఓకేనా? కోరకైతే మంచి సైజ్ ఎద్దులు, హెవీ సైజ్ ఎద్దులు మాత్రమే చూపిస్తాను.
Incoming call from Darling identified by Truecaller.
ఇవైతే రేట్ అయితే ఏం చెప్తుండవు మనకి ఒకసారి అయితే అడుగుదాం. ఇవి గిత్తలు. అన్న, ఏం చెప్తుండ రేట్ ఇవి?
1.90 చెప్పాను.
1,90,000. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 1,90,000తో అయితే రేట్ చెప్తుంది. ఇవి ఎన్ని పళ్ళతోనే?
అది 6 పళ్ళతో ఉంది, ఇది 4 పళ్ళతో ఉంది అంటుండు. ఎవరు మీది?
రాయచూరు, కర్ణాటక.
రాయచూరు, కర్ణాటక నుంచి వచ్చిండ్రా? అడిగిరా ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంత వరకు అడిగాను?
1.5.
1.5 వరకు. మీరు ఎంతకి అనుకున్నారు?
70 పైన అయితే ఇస్తాం.
1,70,000. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు అయితే 1,70,000 పైన అయితే ఇవ్వాలనుకున్నారు అంటే వీళ్ళు రాయచూరు నుంచి వచ్చింది, కర్ణాటక నుంచి. అయితే వీళ్ళ కాంటాక్ట్
రాయచూరు జిల్లా, దేవదుర్గ తాలూకు.
నెంబర్ అయితే తీసుకుంటా. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి. రేట్ అనేది ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
988 00 57 805.
988 00 57 805. ఏం పేరు?
లక్ష్మణ్.
లక్ష్మణ్ అంటే ఇతని పేరు వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. వీళ్ళు రాయచూరు నుంచి వచ్చిందంట. ఇవి గిత్తలు అనేది చూపిస్తాను మీకు నీట్గా. సరే, బ్యాక్ సైడ్ కూడా ఇవి గిత్తలు. వీళ్ళు రాయచూరు నుంచి అయితే వచ్చిండ్రు అమ్మకానికి. ఓకేనా? వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండ్రు. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోండి. అనవసరమైన కాల్స్ మాత్రం చేయొద్దు. ఓకేనా? ఎందుకంటే అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే చేసి మాట్లాడడంలో తప్పు లేదు. అనవసరంగా చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది కదా. అందుకని చాలామంది రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఇలాంటి విషయాలలోనే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వట్లేదు. అండ్ ఇక్కడ అయితే ఒక గిత్త ఉంది. మళ్ళీ ఇతడు ఏం చెప్తుండో రేట్ అయితే కనుక్కుందాం. అన్న, ఏం చెప్తున్నా రేటు?
180. 180.
1,80,000. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 1,80,000తో అయితే రేటు చెప్తుంది. ఇది ఎన్ని?
నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళతో ఉందా? నాలుగు పళ్ళతో ఉంది అంటూ.
బండ కానీ కట్టి చూపిస్తా.
బండ కూడా కట్టి చూపిస్తా అంటుండు. చిన్న చిన్న బండనా పెద్దదే?
నాలుగు బళ్ళు బండ కానీ నాలుగు బళ్ళది.
నాలుగు నాలుగు వల్ల బండ కూడా కట్టి చూపిస్తా అంటుండు. ఇతడు వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. ఎటు లెఫ్ట్ పోతారా రైట్ పోతుంది?
లెఫ్ట్.
లెఫ్ట్ సైడ్ పోతుంది. లెఫ్ట్ సైడ్ అయితే పోతుంది అంటుండు. ఎవరు మీది?
పత్తికొండ.
పత్తికొండ.
జక్క ముక్కెల.
ముక్యాల, పత్తికొండ ముక్యాల, కర్నూలు జిల్లా వస్తుంది.
కర్నూలు జిల్లా తుగ్గలి మండలం.
కర్నూలు జిల్లా తుగ్గలి మండలం ఉంటాయి వీళ్ళది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఓకే, ఫోన్ నెంబర్ ఏమన్నా ఒకసారి?
95.
95 81 34 47 50.
81. 34. 47. 50.
వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోండి. వీళ్ళు కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చింది అమ్మకానికి. ఓకేనా? ఇది పెబ్బేరు మార్కెట్, పశువుల మార్కెట్. ఇక్కడ అన్ని రకాలుగా అయితే ఉంటాయి. సేద్యపు ఎద్దులు అండ్ పెద్ద సైజ్ ఎద్దులు, బండగుంజ ఎద్దులు కూడా ఉంటాయి మార్కెట్లో. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే.